ఆంధ్రప్రదేశ్లో కాపులు అంటేనే అతిపెద్ద సంఖ్యాబలం కలిగిన సామాజిక వర్గానికి చెందినవారు. వారికి సరైన దిశానిర్దేశం చేసి ముందుకు నడిపిస్తే రాజాధికారం దక్కుతుందని భావించిన కొందరు సామాజిక పెద్దలు దశాబ్దాల వెనుకటి నుంచి పాటుపడుతూ వస్తున్నారు. అలా 80వ దశకంలో vangaviti mohan ranga కాపుల ఆరాధ్య దైవంగా ఉన్నారు. ఆయన దారుణ హత్యకు గురి కాకపోతే ఖచ్చితంగా కాపులకు ముఖ్యమంత్రి కోరిక తీరేది. తర్వాత ముద్రగడ పద్మనాభం దశాబ్దాల పాటు వారి శ్రేయస్సు కోసం పాటుపడ్డారు. అనేక ఎన్నికల్లో కాపులు నిర్ణయాత్మకమైన శక్తిగా మారారు. కానీ రాజాధికారం దిశగా మాత్రం అడుగులు పడలేదు. 2009లో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం టైంలో కూడా పెద్ద ప్రయత్నం జరిగింది. కానీ ఫలితం రాలేదు. విభజిత ఆంధ్రప్రదేశ్లో అయితే కాపులదే అధికారం అనుకున్న రెండు బలమైన ప్రాంతీయ పార్టీలుగా tdp, వైసీపీ సుస్థిరం అయ్యాయి. ఇక janasena ఒక్కటే కాపులకు ఆశాదీపంగా మారింది. రెండు ఎన్నికలు ముగిసి మూడో ఎన్నికలోకి ఏపీ అడుగుపెట్టింది. కానీ janasena పొత్తు పార్టీగానే ఉంది. ఆ పొత్తుల్లో అయినా రాజకీయ బేరమాడి తగిన దామాషలో సీట్లు తీసుకుని అధికారంలో వాటా తీసుకోవాలని కాపు పెద్దలు సూచిస్తూ వచ్చారు. అయితే janasena అధినేత పవన్ మాత్రం తనకు ఎవరు సలహాలు సూచనలు ఇవ్వనవసరం లేదని కుండ బద్దలు కొట్టారు. ప్రస్తుతం కాపులు పెద్దలుగా ఉన్న మాజీ మంత్రి చెంగోటి హరిరామ జోగయ్య, అలాగే ముద్రగడ పద్మనాభం వంటి వారు అంతా సైలెంట్ అయిపోవాల్సి వచ్చింది. ఇద్దరు రెండు లేఖలు అయితే బహిరంగంగా రాసి మరీ తమ ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీతో పొత్తుల ద్వారా కాపులకు న్యాయమైన వాటా పవన్ సాధించలేకపోయారని ముద్రగడ విమర్శిస్తే, తన సలహాలు అవసరం లేకపోతే మీకు నమస్కారం, ఇక మీ ఇష్టం, సెలవు అంటూ జోగయ్య తప్పుకున్నారు. ఇలా కాపు పెద్దలు సైడ్ అయిపోయారు. దాంతో వీరి ప్రభావం కాపు సమాజంలో ఎంతవరకు ఉంటుందన్న చర్చ మొదలైంది. పవన్తో విభేదిస్తున్నట్లుగా వారి లేఖలు మాటలు బట్టి అర్థమవుతుంది. అయినా కాపు సమాజంలో వారి వైపు ఉండేది ఎవరు అంటే ఇప్పుడు ఆలోచించాల్సిందే అంటున్నారు. కాపు యూత్ అంతా పవన్తో నడుస్తుంది. పవన్ చెప్పాలే కానీ దేనికైనా రెడీ అన్నట్లుగా ఉంది. అదే టైంలో యువతకు పవన్ ఆరాధ్య దైవంగా మారారు. కాపు పెద్దల మాటలు ఏమైనా వారిని ప్రభావం చేసే అవకాశం ఉండవచ్చు. కానీ యువతలో మాత్రం పవన్ క్రేజ్ను దెబ్బతీయలేవని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. పవన్ ఏమి చేసినా కరెక్ట్ అనే ఆలోచనలో యూత్ ఉంది. వారు ఆయన చెప్పినదే వేదంగా భావిస్తారు. కుల పెద్దలు ఏది చెప్పినా కూడా వారికి పవన్ మాటే అల్టిమేట్. దాంతో కాపు నేతలు తమ తరానికి వర్తమానానికి ఆదరం పెరిగిందని గమ్మున ఉంటారా, లేక కాపు జాతి మేలు కోసం మరో పోరాటం చేస్తారా, లేక తమలో నుంచి కొత్త నాయకత్వాన్ని బిల్డప్ చేస్తారా అనేది చూడాలి.